జిందాబాద్ జిందాబాద్. పెంచిన పెట్రోల్ డీజిల్ ధరలు వెంటనే. జిందాబాద్ జిందాబాద్. తగ్గించాలి పెంచిన పెట్రోల్ డీజిల్ ధరలను. తగ్గించాలి పెంచిన పెట్రోల్ డీజిల్ ధరలను.
అధిక ధరలకు అద్దే లేదు, అధిక ధరలకు అద్దే లేదు.
రైట్ పోనీ.
సోదరులారా, నరేంద్ర మోడీ సర్కారు, కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ఇవాళ నిత్యావసర వస్తువుల ధరల్ని విపరీతంగా పెంచుతూ పోతా ఉన్నది. ఇవాళ పెట్రోలు, డీజిల్, వంట గ్యాస్ ధరలు కనుక చూసుకున్నట్టయితే సామాన్య మానవునికి అందుబాటులో లేని పరిస్థితి వచ్చింది. ఇవాళ పెట్రోలు, డీజిల్ పెరగడం ద్వారా మిగతా నిత్యావసర వస్తువుల ధరలు పెరిగి ఇవాళ నిత్యావసర వస్తువుల ధరలు ఆకాశాన్ని చుక్కల్ని అంటుతా ఉన్నాయి. మరి గతంలో ఏడు సంవత్సరాల క్రితము మోడీ సర్కారు అధికారంలోకి రాకముందుకు ఈ దేశంలో విపరీతంగా ధరలు పెరుగుతా ఉన్నాయని చెప్పిండు. అంతేకాకుండా ఇలా వంట గ్యాస్ ధరలు పెరుగుతా ఉన్నాయని చెప్పిండు. మరి మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే ధరలు తగ్గిస్తామని చెప్పిండు. మొదటిసారి చూసిన ఆచరణలో తగ్గలేదు, రెండోసారి కూడా చూస్తా ఉన్నాం. ఇవాళ విపరీతంగా ధరలు పెరిగిపోయి ఇవాళ సామాన్య మానవులు బతకలేని స్థితి ఈ భారతదేశంలో వచ్చింది. చేసుకుందామంటే పని లేదు. ఈ కరోనా కాలంలో రెండు సంవత్సరాల నుంచి వెళ్ళి ఇవాళ లక్షలాది మంది, కోట్లాది మందికి ఇవాళ పనులు పోయినాయి. సుమారు రెండు కో ఇరవై కోట్ల మంది ఇవాళ ప్రజలు పని కోల్పోయిర్రు. కానీ నిత్యావసర ధరలు మాత్రం ఈ కాలంలో విపరీతంగా పెరిగినాయి. ఇవాళ పెట్రోల్ చూసుకుంటే వంద రూపాయలకు చేరువలో ఉన్నది. డీజిల్ కూడా నేనేం తక్కువ కాదు అని చెప్పేసి డీజిల్ కూడా వంద రూపాయలకు వచ్చింది. అట్లనే వంట గ్యాస్ ధర మూడు వందల రూపాయలు, మూడు వందల యాభై రూపాయలు ఉండే గత ప్రభుత్వాలు అధికారంలో ఉన్నప్పుడు. ఈ బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ వెయ్యి రూపాయలకు చేరువలో వంట గ్యాస్ ఉన్నది. అంటే ఇవాళ ధరలు పెంచడమే తప్ప స్థిరీకరణ చేసినటువంటి పరిస్థితి ఇవాళ మోదీ పరిపాలనలో లేదు. ఇవన్నిటి కూడా ఇవాళ కార్పొరేట్ శక్తులకు లాభాలు తెచ్చిపెట్టే విధంగా, ఇలా గ్యాస్ కంపెనీలకు, పెట్రోల్ కంపెనీలకు లాభాలు తెచ్చే విధంగా, అదే రకంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా పన్నుల పేర, సెస్సుల పేర ఇలా విపరీతంగా దోచుకుంటా ఉన్నారు. మరి అట్లనే మరి బ్యారెల్ క్రూడ్ ఆయిల్ ధర ప్రపంచవ్యాప్తంగా తగ్గినా మన భారతదేశంలో మాత్రం ధరలు తగ్గవు. మన పక్క పట్టున్నటువంటి శ్రీలంకలో, లేకపోతే పాకిస్తాన్లో, లేకపోతే బంగ్లాదేశ్లో మనకంటే చాలా తక్కువగా ఉంటుంది. యాభై అరవై అరవై డెబ్బై రూపాయలనే పెట్రోల్ వస్తుంది. కానీ మన దేశంలో మాత్రం వంద రూపాయలు వస్తుంది. ప్రధానమంత్రి మాత్రం అంటా ఉంటారు, మన్ కీ బాత్ సబ్కా వికాస్ సబ్కా సాత్ అంటా ఉన్నాడు. సబ్కా సాత్ సబ్కా మన్ కీ బాత్ లో ప్రజల మనసులు మాత్రం తెలుసుకోవాలనేటువంటి పరిస్థితి లేదు. ఇవాళ అదాని, అంబానీ, రిలయన్స్ ఈ కంపెనీదారుల యొక్క లాభాలు తెచ్చిపెట్టే విధంగా ఏజెంట్గా ఇలా బీజేపీ సర్కారు పనిచేస్తా ఉన్నది. ఇప్పటికైనా కేంద్ర బీజేపీ సర్కారుకు హెచ్చరిక చేస్తా ఉన్నాం, పెరిగినటువంటి పెట్రోలు, డీజిల్, వంట గ్యాసు, నిత్యావసర
జిందాబాద్ జిందాబాద్. పెంచిన పెట్రోల్ డీజిల్ ధరలు వెంటనే జిందాబాద్ జిందాబాద్. తగ్గించాలి పెంచిన పెట్రోల్ డీజిల్ ధరలను, తగ్గించాలి పెంచిన పెట్రోల్ డీజిల్ ధరలను, తగ్గించాలి.
అధిక ధరలకు అడ్డే లేదు, అధిక ధరలకు అడ్డే లేదు.
రైట్ పోనీ.